రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులను గుర్తించి వారిని ఉన్నత స్థానాలలో నిలిపిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని gurajala శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి అన్నారు. పిడుగురాళ్లలో జరిగిన విశ్వబ్రాహ్మణ ఆత్మీయ సమ్మేళనంలో కాసు మహేష్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ కుందుర్తి లక్ష్మీకుమారి అధ్యక్షతన ఘనస్వాగతం పలికారు. జరిగిన ఈ సమావేశంలో శాసనసభ్యులు మహేష్ రెడ్డి పాల్గొని రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక చైర్మన్ 12 మంది డైరెక్టర్లను ఏర్పాటు ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లుతుందని అన్నారు. విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీలో 30 సెంట్ల స్థలంలో ఏసీ కమ్యూనిటీ హాల్ కట్టి ఇస్తామని విశ్వబ్రాహ్మణ కుటుంబాలకు తెలియజేశారు. విశ్వబ్రాహ్మణులకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పదవులు అందజేసి వారి అభివృద్ధికి తోడ్పాటు అందించిందని అన్నారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ కొత్త సుబ్బారావు, రాష్ట్ర Vishwabrahmana corporation director Kundurthi Lakshmikumari, chairman Kommu Mukkandi, councillor Tummala Lingachari, Ramanjaneyulu, Nagaraja Padmavathi, Sutaru Vasu, Atmakuri Narsaiah, Sangoju Srinivasarao, Oppicherla Srinivasachari, Tenepalli Narasimhachari, Ravatla Brahmam, Nalluri Ramprasad, Deekonda Lakshmachari, Mutha Lingachari, Nemalikonda Srinivasachari, Darla Anjaneyulu, Nagarjunakonda Pichayyachari తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, అందరికీ అవకాశం ఇచ్చారు. ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం అది. గతంలో కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు yscp. మంచి చేస్తున్నాం కాబట్టి ఇంకో 10-15 ఏళ్ళు ఉంటాం. ఎల్లకాలం ఇదేమి శాశ్వతంగా ఉండదు, ఇదేం జాగీరు కాదు. నాలుగు మంచి పనులు చేయాలనేది ఆలోచన. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో మొట్టమొదటిసారి, ఎందుకని చెప్తున్నా అంటే అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగం ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చింది, ఇంకే కులాలకి లేవు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఆ రోజు కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కమిషన్ వేసి స్పెషల్గా జీవోలు తీసుకొచ్చి కొన్నిసార్లు రిజర్వేషన్ కల్పిస్తే ఆ రిజర్వేషన్ హైకోర్టు కొట్టేస్తే మళ్ళీ మరోలాది కమిషన్ వేసి సుప్రీంకోర్టు నొప్పించి దాదాపు 60-70 కులాలకు మొట్టమొదటిసారి బీసీ స్టేటస్ కల్పించింది ఆ రోజు బ్రహ్మానంద రెడ్డి గారు కాదా? ఈరోజు మీరు తీయండి, ఈ రోజు వరకు ఏ ముఖ్యమంత్రి తర్వాత వచ్చిన వాళ్ళు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఏ జీవో బీసీలకు ఇచ్చినా ఉదారించేది ఆ రోజు బ్రహ్మ. ఎందుకంటే అది మొట్టమొదటిదైంది. దాన్ని బట్టే ఇదిగో ఈ కులాలకు ఇలా ఉన్నాయి, ఇంకొన్ని కులాలను పెంచుకుంటూ పోవాలి, ఆర్థిక స్థితిగతుల్ని మార్చుకుంటూ పోవాలని చేసుకుంటూ వచ్చాయి. సో ఈరోజు దీవెన కానీ ఏ విద్య చేయాలన్నా, ఏ కోర్స్ చేసుకోవాలన్నా హాయిగా ఈరోజు ప్రభుత్వం మాకు సహకరిస్తుంది. డబ్బు లేకపోయినా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, లేదు స్కూల్ మానేయాల్సిన అవసరం లేదు, ఎంతో కొంత ఊతం వస్తుందనుకొని ఈరోజు బ్రహ్మాండంగా అన్ని కులాల్లో రాణిస్తున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఇలా అన్ని విధాలుగా ముందుకు పోతున్నాం. అందుకే చెప్తున్నాను, దేనికి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకుంటున్నాం? మన కుటుంబానికి ఆ ప్రభుత్వం ఆదుకుంటుందా లేదా? మన ప్రాంతంలో మన పట్టణాన్ని మన ఊరిని బాగు చేసిందా లేదా? మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిందా లేదా?
లేదు మన కులాల్లో పెద్దల్ని గౌరవిస్తుందా లేదా? ఈరోజు మీరు చూడండి, అందుకే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి నవరత్నాల వల్ల స్థితిగతుల్లో మారినాయా లేదా మీరే గమనించండి గ్రామాల్లో. నేను ఒక ఫర్టిలైజర్ షాప్ కూడా చెప్తున్నాడు, సార్ మాకు ఇంతకు ముందు మేము ఫర్టిలైజర్ షాప్లో అమ్మకాలు ఎంత ఉన్నాయో అంత పెట్టుబడి కార్మికులకి కూలీలు తీసుకెళ్లేవాళ్ళు, 5,000 10,000 వడ్డీలకు తీసుకెళ్లేవాళ్ళు, 2 రూపాయల వడ్డీ 3 రూపాయల వడ్డీ. మనం ప్రభుత్వ ఆఫీసుకు పోవాలంటే చెప్పులు అరిగిపోయేవి. ఒక బర్త్ సర్టిఫికేట్ అయ్యా మనిషి పుట్టాడు ఒక సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ దగ్గరికి పోవాలా, చుట్టూరు తిరగాల, వాడికి 4 రూపాయలు లంచం వేయాలి ఆఫీస్లో, అదో పెద్ద పని. పుట్టి పెరిగారు, ఈ పట్టణం ఎలా ఉందో మీ నాకన్నా మీకు ఎక్కువ అణువు అణువు మీకు తెలుసు, ఇంచు ఇంచు మీకు తెలుసు. గతంలో ఎలా ఉంది ఆ రోడ్డు, ఈ రోజు ఎలా ఉంది. ఎందుకంటే పొద్దున్న లేస్తే మీరు అందరూ వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, చదువు రీత్యా ఏదో ఒక పనికి మీరు మెయిన్ రోడ్డుకి రావాలి. ఆడవాళ్ళు షాపింగ్కి పోవాలి. ఇంతకుముందు ఎట్లుండేది, తోసుకుంటూ రాసుకుంటూ ఆ బళ్ళ మధ్య నుంచి తిట్టుకుంటూ విసుక్కుంటూ. ఈరోజు హాయిగా షాపుల్లో పనిచేసే మీరు కానీ అందరూ హాయిగా పార్కింగ్ చేసుకుంటున్నారు. నిన్న బైపాస్ పూర్తయిన తర్వాత అసలు పెద్ద పెద్ద వాహనాలు రాకుంటే ప్రశాంతంగా కాలుష్యం లేదు, యాక్సిడెంట్స్ లేదు. ఇటువంటి వాటికి కాదా మీరు మమ్మల్ని ఎన్నుకుంటుంది? ఈ 4 కమ్యూనిటీ హాల్స్ కట్టడానికి కరెక్టే. ఆ విస్తరణలో గుడి వెనక్కి జరిపారు. ఆ రోజు ఇంకా మరొకటి స్థానం కల్పించారు, అక్కడ ఇంకా మరి ప్రార్థనలు జరుగుతున్నాయని చెప్తున్నారు. కాదు, ఇంకా మంచి స్థలం ఉంది, అక్కడ బాగా కట్టచ్చని పెద్దలు చెప్తున్నారు. తప్పకుండా మీరు చైర్మన్ గారు చూడండి, ఆ మహానుభావులు గుళ్ళు దేవుళ్ళ గుళ్ళు కడితేనే కదా మనకు పుణ్యం వచ్చేది. తప్పకుండా చేద్దాం. మీరు కోరుకున్నట్టు కమ్యూనిటీ హాల్తో పాటు ఎక్కడన్నా శ్మశాన వాటికలు ఉంటే అవి కూడా శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే మన శ్మశానం ఏముందిలే, ఎప్పుడో చనిపోయినప్పుడే కదా అనుకుంటాం, పెద్ద పట్టించుకోరు ఎవరు దాన్ని. నిజంగా శుభ్రపరచాల్సింది వాటిని కూడా. ఎందుకంటే చివరికి ఎంత పెద్ద మగాడైనా పోవాల్సింది అక్కడికే కదా, ఏదో ఒక రోజు.